అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం MORNING ROUTINE, మార్నింగ్ స్కూల్కి వెళ్ళే టైంలో lunch box preparation, morning 5 నుంచి 8 o'clock వరకు నా రొటీన్, MORNING ROUTINE ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో ఉంటుంది. ముందైతే నేను ఇంకా లెగవంగానే ముందు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇక్కడ లంచ్ బాక్స్లోకి ముందు రైస్ కడిగి పెట్టేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. ముందు రైస్ కడిగి పెట్టేసుకుంటే ఇంక తర్వాత మనం currys ఇవన్నీ ఇంకా స్టార్ట్ చేయొచ్చు కదా. జనరల్గా మనకి మార్నింగ్ స్కూల్ ఉంటే ఈ లంచ్ బాక్స్ ప్రిపరేషను ఇవన్నీ కొంచెం అందరికీ హడావిడే ఉంటుంది కదా. కొంచెం ఎలా అయినా అందరూ 5 o'clockకి, కొంతమందికి ఇంకా ఎర్లీగా బస్ వస్తుంది, ఇంకా 4:30 అలా కూడా లేవాల్సి వస్తుంది. మా అమ్మాయికి అయితే 7కి అలా బస్ వస్తుంది కాబట్టి 5కి లేస్తే నాకు కరెక్ట్గా టైం సరిపోతుంది. ఇక్కడైతే ఇంకా బియ్యం కడిగి పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. ఈ రైస్ అది ఉడికేలోపు మనం currys ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు నేను టమాటా మునక్కాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. currys కూడా బాక్స్లో పెట్టి చాలా రోజులైంది. రోజు రైస్ ఐటమ్స్ లేకపోతే ఏదో ఒక టిఫిన్స్ లాగా అలాగా పెడుతూ ఉన్నాను అనమాట. సరే, కూరగాయలు కూడా మనం ఇంకా ఇలా తీసుకోవాలి కదా. లంచ్ బాక్స్లోకి ఏంటంటే కలిపి పెడితేనేమో చప్పగా అయిపోతుంది, విడిగా పెడితే ఒక్కోసారి వాళ్ళకి కలుపుకోవటానికి అట్లా కంఫర్టబుల్గా ఉండదు. సరే, ఈరోజు ఎలా అయినా సరే ఇంకా ఇలా చేసి పెడతాము. సరే అని 3 టమాటాలు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక్క మునక్కాయ అంతే. ఇంకా ఫాస్ట్గా అంటే ఓన్లీ మా అమ్మాయి వరకే కొంచెం ఉంటుంది, ఇంకా కర్రీ కూడా మిగులుతుందిలేండి. ఇప్పటికైతే చేస్తున్నాను, మళ్ళీ ఈవినింగ్ ఎలాగూ ప్రిపేర్ చేయాలి. కొంచెం కరివేపాకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఇంక నేను పచ్చిమిర్చి అవన్నీ ఏమి యాడ్ చేయట్లేదు. ముందైతే ఇంకా బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఉంటే మినపప్పు అయిపోయినాయి నా దగ్గర, ఇంకా నేను యాడ్ చేయట్లేదు. ఇక్కడ కొంచెం వెల్లుల్లి దంచుకొని వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇంకా హడావిడిలో టైం సరిపోదని నేను ఇంకా అవన్నీ ఏం వేయలేదు. వెల్లుల్లి దంచుకొని వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కొబ్బరి ఇట్లా ఏది వేసుకున్నా మనకి టేస్ట్ బాగుంటుంది. సింపుల్గా ఇంకా మనకి ఇవన్నీ ఏం అక్కర్లేదంటే ఇంకా తాలింపులో ఉల్లిపాయలు ఇవి ముందు మునక్కాయలు వేసుకుంటే ఒక 10 నిమిషాలు మనకి కుక్ అయితే తర్వాత టమాటా వేసుకోవచ్చు. మునక్కాయ ఉడకటం కొంచెం లేట్ అవుతుంది కదా, టమాటా మనకి త్వరగానే కుక్ అవుతుంది. కొంచెం పసుపు వేసుకొని ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత టమాటా వేస్తున్నాను. ఇందులో మనం ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోవటమే. ఇట్లా మనం మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రోజు మనం ఏదో ఇంకా స్పెషల్స్ అలా చేయాలంటే అవ్వదు కదా. రోజు రైస్ ఐటమ్స్ చేసినా కూడా పిల్లలకి కూడా మనం ఇలా currys ఇవిలా కూడా మనం ఇస్తే బాగుంటుంది. రైస్ ఐటమ్ అంటే ఇంకా రైసే ఎక్కువ తింటారు కదా, అందులో కర్రీ ఏం కలుపుకోకుండా అట్లా. సరే, ఈరోజు అయితే ఇలా పెట్టేస్తున్నాను. సరే, మనకి కర్రీ ఉడికేలోపు బాక్సులు మనకి బ్రేక్ఫాస్ట్ లంచ్ ఇవన్నీ పెట్టాలి. తనేం బ్రేక్ఫాస్ట్ ఇంట్లో తినదనమాట. 7 కల్లా బస్ వస్తుంది కాబట్టి ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాతే తింటది. సరే అని పన్నీరు రోల్ చేద్దామని చెప్పేసి పరాటాలు ఉన్నాయి చేద్దామని పన్నీర్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్, కొంచెం మిరియాల పొడి, కొంచెం కారం, ఆరిగానో ఇవన్నీ వేసుకొని ఇది ఒక 200 గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట పన్నీరు. ఇందులో ఒక 2 స్పూన్ల పెరుగు వేసుకొని కొంచెం మనం బాగా కలుపుకుంటే, టైం ఉంటే నైట్ అయినా మనం కలిపి పెట్టుకొని పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో. కొంచెం ముందే ఒక అరగంట అలా కలిపి పెట్టుకున్నామంటే కొంచెం ఆ స్పైసెస్ అన్నీ మనకు పన్నీర్ కూడా పడితే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ఇంకా టైం లేదని అంటే నేనేం ముందు ప్లాన్ చేసుకోను, అప్పటికప్పుడు నీకు ఏది ఏది చేయాలి అనిపిస్తే అలా చేసేస్తూ ఉంటాను అనమాట. సరే, ఇదంతా పెరుగు అది వేసుకొని కొంచెం అంతా బాగా కలుపుకొని ఇంకా ఇప్పుడు పన్నీర్ని వేయించుకోవటమే. చూడండి, రైస్ కూడా ఈలోపు మనకి రైస్ అది కుక్ అయింది. ఇంకా పక్కన పెట్టేసుకొని కర్రీ కూడా ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయినట్లే. చూడండి, మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, టమాటా కూడా మంచిగా ఉడికింది. ఇంకా ఈ కర్రీ కూడా మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పన్నీర్ ఫ్రై చేసుకుందాం. మార్నింగ్ టైంలో మనకి ఏ మాత్రం కొంచెం లేట్ అయినా కూడా బస్ మిస్ అవుతుంది, మళ్ళీ మనకి డబుల్ పని అవుతుంది కదా. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పన్నీర్ వేసుకున్నాను. ఈ పన్నీరు కొంచెం పెరిగేసాం కదా మనం, ఇదంతా కొంచెం కుక్ అయ్యి మొత్తం డ్రైగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక 10 minutes 15 minutes వరకు పడుతుంది. చూడండి, వాటర్ రిలీజ్ అయింది కదా, పన్నీర్లో కూడా వాటర్ ఉంటుంది. సరే, అది ఫ్రై అయ్యే లోపు అందులోకి ఒక ఉల్లిపాయ, క్యాప్సికమ్, హాఫ్ క్యాప్సికము, ఒక చిన్న టమాటా తీసుకున్నాను. ఇవి కూడా మనం మన పన్నీర్ వేగేలోపు ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి కొంచెం టైం సేవ్ అవుతూ ఉంటుంది కదా. మార్నింగ్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా చేద్దాంలే అంటే టైం అయితే సరిపోదు కదా. సరే చూడండి, ఇదిగో ఈ విధంగా పన్నీరు ఈ విధంగా మొత్తము డ్రైగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇవి వేసుకోవటమే, ఈ కూరగాయ ముక్కలు, ఉల్లిపాయ, క్యాప్సికము, టమాటో. సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం కావాలంటే టేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, ఒకసారి చెక్ చేసుకొని సరిపోతే వేసుకోవచ్చు. ఇంక ఇందులో మనం ఏం స్పైసెస్ యాడ్ చేయట్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది, అసలు విడిగా తిన్నా కూడా బాగుంది. మనకి ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ఇవన్నీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 minutes అట్లా ఆ మసాలాలు పట్టే వరకు అట్లా వేయించుకోవటమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 minutes అట్లా బాగా కలుపుకొని అట్లా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటం అంతే.
మరీ ఇంకా మనకి క్యాప్సికమ్ అంతా బాగా కుక్ అయితే అస్సలు టేస్ట్ బాగోదు, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మనం ఇలా రోల్స్ చేసుకునేటప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. జస్ట్ ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి అంతే. క్యాప్సికమ్ మాత్రం కుక్ అవ్వనివ్వద్దు. మనకి ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్ చేసేటప్పుడు చేస్తుంటారు కదా, అట్లా ఉండాలి క్యాప్సికము. బాగుంటుంది టేస్ట్, అది కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇది పక్కన పెట్టేసి సరే పరాటాలు ఉన్నాయి, ఇవి బయట తెచ్చినీళ్ళండి, ఇంట్లో చేయలేదు. లాస్ట్ టైం బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చా వీట్ పరాటా. టేస్ట్ బాగానే ఉంటున్నాయి, ఎప్పుడన్నా తీసుకొస్తూ ఉంటాను. అంటే ఎప్పుడన్నా కొంచెం ఇంకా బ్రేక్ఫాస్ట్ అలా ఏమీ నేను రెడీ చేసుకోలేదు అనుకున్నప్పుడు ఉంటాయి అని ఎప్పుడన్నా తీసుకొస్తాను, చాలా రేర్గా. సరే కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇవి ఫ్రై చేసేసుకొని మధ్యలో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పన్నీరు, పైన కొంచెం ఏదన్నా సాస్, మీరు టమాటా సాస్ అట్లా ఏదన్నా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇట్లా వేసేస్తే మనకి రోల్ చేసేటప్పుడు కొంచెం స్టిక్కీగా మనకి రోల్ చేయడానికి కూడా బాగుంటుంది. పైన నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నిమ్మరసం పిండేసి రోల్ చేయటమే. టైం అయితే అయిపో వస్తుంది. మా అమ్మాయి కూడా వెయిట్ చేస్తుంది అనమాట. ఇవన్నీ ఇంకా బాక్స్ పెట్టేసి తనకి ఇంకా జడేయాలి, టైం అవుతుంది. ఈరోజు మా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళిపోయారు. తనకి కొంచెం సైట్లో కొంచెం ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి కొంచెం వెళ్ళిపోయారు, పొద్దున్నే వెళ్ళిపోయారు. ఇంకా బస్ దగ్గర కూడా డ్రాప్ చేయాలి. ఈ విధంగా రెండింటిని చక్కగా ఫోల్డ్ చేసేసి రోల్ చేసేసుకుంటే మనకి బయటకు అట్లా విడిపోకుండా ఉంటుంది. ఏదైనా సాసు మయోనైజ్ అలా వేయటం వల్ల కొంచెం స్టిక్కీగా కూడా అతుక్కొని ఉంటుంది అనమాట. చేసేసి ఇంకా బాక్స్ పెట్టేస్తున్నాను. ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్గానే, మనం ఏమంత దాంట్లో ఏవేవో యాడ్ చేయాలని అయితే ఏం కాదు, సింపుల్గా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మార్నింగ్ మా అమ్మాయికి లంచ్ బాక్స్లోకి ఇవి ప్రిపేర్ చేశాను. మునక్కాయ టమాటా కర్రీ, రైస్, ఇంకో బాక్స్లోకి అయితే కీరా పెట్టేశాను. ఏదో ఒక ఫ్రూట్ అయితే పెడతాను, యాపిల్, కీరా అట్లా. ఇంకా సాల్ట్ అలా వేయలేదు కీరాలో, సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది, కానీ వాటర్ వచ్చేస్తుంది తను తినేలోపు, అందుకని ఇంకేం వేయలేదు. ఇంకా లంచ్ బాక్స్ అవి పెట్టేసి ఇప్పుడు వెళ్ళి ఇంకా మా అమ్మాయికి జడేయాలి. జడేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఇంకెంత ఒక 10 మినిట్సే ఉందన్నమాట టైము. ఇంకా తనకి జడది వేసి ఆల్రెడీ రెడీ అయ్యి ఉందిలేండి, ముందే రెడీ అయ్యి ఉంటుంది. కొంచెం ఇంకా నేను లంచ్ బాక్సులు పెట్టేసిన తర్వాత ఇంకా తన దగ్గరికి వెళ్తాను.
ఇంక 7 కల్లా బస్సు వస్తుంది. ఇప్పుడు వెళ్ళేసి కింద వదిలిపెట్టి రావాలి. మామూలుగా అయితే మా హస్బెండ్ ఉంటే తనే తీసుకెళ్తారు, ఇంకా నేను కిందకి వెళ్ళను ఇప్పుడు. ఈరోజు తను లేరు అనమాట. రాత్రి వెళ్ళారు, మళ్ళీ మిడిల్లో వచ్చి 1 గంట 2 గంటలు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళారు. కొంచెం సైట్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్లుంది. ఈరోజు అయితే ఇదే కొంచెం బస్ మాత్రం మిస్ అయితే మళ్ళీ ట్యాక్సీ పట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. అందుకే కొంచెం ఆయన లేనప్పుడు మాత్రం కొంచెం ఫాస్ట్గానే ఒక 5 నిమిషాల ముందే ఉంటాము. ఆయన ఉంటే కరెక్ట్గా వెళ్తారు కిందకి. ఒకవేళ మిస్ అయినా కూడా తను కార్లో వదిలిపెట్టడం అలా అవుతుంది. లేరంటే మాత్రం ఒక 5-10 నిమిషాల ముందే రెడీ అయ్యి వెళ్ళిపోతాం. ఇంకా వెళ్ళి బస్ ఎక్కిచ్చేసి వచ్చాను. మేము వెళ్ళేటప్పుడు బస్సు రాలేదులేండి, అంతే. ఇంకా మా హస్బెండ్ లేకపోతే మేము కొంచెం ముందే వెళ్ళిపోతాం అన్నమాట. ఇంకా తను వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా మనకి పొద్దున్నే ఇంకా వంట పని అయిపోయిన తర్వాత అయితే స్టవ్ దగ్గర బోల్డ్ అంత హడావిడి అయితే ఉండిద్ది కదా. సరే ఫస్ట్ అయితే ఇదంతా క్లీన్ చేద్దాము. ఈ గిన్నెలు ఇవన్నీ కొంచెం కొంచెం మిగిలినాయి. పన్నీర్ కర్రీ కూడా కొంచెం మిగిలింది, టమాటా కర్రీ, రైస్, ఇంకా రైస్ అవి నేను తినేస్తాను మధ్యాహ్నం. మా వారు లేరు కాబట్టి ఇంకా నేనే కదా. మళ్ళీ సాయంత్రం మళ్ళీ డిన్నర్లోకి ఈవినింగ్ ప్రిపేర్ చేస్తాను. సరే ఇంకా అవన్నీ సర్దేసి ఆ బౌల్స్ అవన్నీ అక్కడ గట్టు మీద అంతా క్లియర్ చేసేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఉసిరికాయలు తీసుకొచ్చాను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు. మీరు లాస్ట్ వీడియోస్లో చూస్తే అప్పుడు ఫ్రిడ్జ్ పాడైందని చెప్పాను కదా, అప్పుడు తెచ్చుకున్నాను జ్యూస్ చేద్దామని. ఇంకా అప్పుడు ఫ్రిడ్జ్ పాడవటం వల్ల మనం ఎక్కువ రోజులు స్టోర్ చేయలేమని చెప్పేసి అది పికెల్ చేసేసాను. సరే కొన్ని తెచ్చుకున్నాను, రోజు ఒకటి కట్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగుదామని. అస్సలు అవ్వట్లేదు. మార్నింగ్ ఇంకా తెలిసిందే కదా, రోజు పర్టికులర్గా ఒక్క ఆయన మనం మిక్సీ వేసి చేయాలంటే అసలు అవ్వట్లేదు, హడావిడిలో మర్చిపోతున్నాను. సరే ఈరోజు ఇంకా మొత్తం కలిపి మిక్సీ పట్టేసి జ్యూస్ తీసి బాటిల్లో పోసి పెడదామని చెప్పేసి తీస్తున్నాను. అలా అన్న అయితే మనం కొంచెం రోజు కొంచెం అయినా తాగొచ్చు. ఎంత పని ఉన్నా కూడా కొంచెం ఒక 2 స్పూన్లు వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టుకుంటే మనం కిచెన్లో ఏదో ఒక పని చేసుకుంటా తాగేయచ్చు కదా. సరే మెత్తగా గ్రైండ్ చేసి కొంచెం వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే మనకి మిక్సీ తిరగదు కదా, కొంచెం వాటర్ వేసుకున్నా. అదే జ్యూసరు అలా ఉంటే వాటర్ వేయకుండా కనుక చేసుకుంటే చక్కగా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. కానీ కొన్ని కాయలే కదా సరేనని చెప్పేసి కొంచెం వాటర్ వేసాను. కొంచెమే అయ్యింది, ఎన్ని ఒక 10 కాయలు కూడా ఉన్నాయో లేవో. మొత్తం ఇంకా ఈ విధంగా జ్యూస్ తీసేసుకొని బాటిల్లో పోస్తున్నాను.
ఒక 10 డేస్కి 1 వీక్కి అట్లా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనకేం ఉసిరికాయ జ్యూస్ ఏమి నిమ్మకాయ కానీ ఉసిరికాయ వాటి టేస్ట్ అయితే మారదు కదా, ఆ వగర కానీ అవన్నీ ఏం పోవు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. సరే అని చెప్పేసి ఇంకా మా అమ్మాయిని స్కూల్ అది వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఇంకా నేను ఇది చేసుకొని కొంచెం తాగుతున్నాను. అంతకుముందు రెగ్యులర్గా తాగేదాన్ని, ఇంకా ఉసిరికాయలు ఒక్కోసారి ఉంటే ఒక్కోసారి ఉండవు, లేనప్పుడు మాత్రం ఇంకా అలా మనం వదిలేస్తూ ఉంటాం కదా ఇంకా తెచ్చుకోకుండా. అది గ్లాస్లో వాటర్ తీసుకొని జస్ట్ ఒక 2 స్పూన్లే, మనకి ఆ టేస్ట్ తెలుస్తుంది, వగరగా టేస్ట్ అయితే తెలుస్తుంది. ఒక 200 ml వాటర్కి కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు, ఒక 3 స్పూన్లు అట్లా. ఇంకా ఆ మిగిలింది ఉంది కదా బాటిల్లో పోసాను, అది నాకు తెలిసి ఒక వారం అట్లా ఏమన్నా వస్తుందేమో, అంటే తక్కువే అయింది కదా, ఫుల్ బాటిల్ కూడా అవ్వలేదు. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు ఇంకొంచెం తెచ్చుకొని ఇంకా ఫుల్ బాటిల్ చేసి పెట్టేసుకుంటాను. చాలా మంచిది కదా మనకి హెల్త్ పరంగా కూడా ఈ ఉసిరికాయ జ్యూస్ హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది. వీలున్న వాళ్ళు చక్కగా రోజు అట్లా తాగండి, చాలా మంచిది. ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ జ్యూస్ అది తాగి ఇంకా మనకి మార్నింగ్ అయిపోతే ఇంకా మనకి గిన్నెలు అయితే ఉంటాయి కదా, గిన్నెలు అవి ఉన్నాయి, ఆ కొంచెం గిన్నెలు కడిగేసి ఇప్పుడు టైం అయితే ఇంకా 8 అయిందనమాట. ఒక మనకి లేసిన తర్వాత ఒక 2-3 గంటలు మార్నింగ్ అయితే చాలా హడావిడి ఉంటుంది కదా. గిన్నెలు కడిగేసుకొని ఇంకా కొంతసేపు వీడియో ఎడిటింగ్ అది చేసుకోవాలి. ఓకే అండి, ఈరోజు అయితే వీడియో ఇదే, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. Okay అండి, ఉంటానండి. ఈరోజు వీడియో అయితే ఇదే. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.